బత్తుల బలరామకృష్ణ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. మొన్న ఏదైతే ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్ లో రీసర్వే పేరు ఏదైతే ఉందో ఆ రీసర్వేలో చాలా అవకతవకలు జరిగినాయి అధ్యక్ష. అవగాహన లేని, పూర్తి పరిజ్ఞానం లేని కొంతమంది అధికారులు కూడా అందులో ఉన్నారు. ఆ పొలాల్లో బాగా హెచ్చు తగ్గులు వచ్చినాయి అధ్యక్ష. ఈ హెచ్చు తగ్గుల వల్ల ఎవరికీ కూడా సక్రమంగా వారి భూమి వారికి ఉన్నట్లుగా కనిపించట్లేదు. దీని మీద న్యాయపరమైన చిక్కులు చాలా వచ్చాయి. లోకల్లో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్లు కూడా ఎక్కువ పెరిగినాయి అధ్యక్ష. ఎవరి భూమి వారికి కరెక్ట్ గా మెజర్మెంట్స్ ప్రకారం భూమి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. దీని మీద మంత్రి గారు సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష. అదే విధంగా ఇక్కడ మాకు రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉంది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ఏనాం భూములు ఉన్నాయి. ఆ ఏనాం భూముల్లో ఇక్కడ అక్కడ రైతుల యొక్క జిరాయితీ భూములను కూడా మూడు వందల ఎకరాలని తీసుకెళ్లి ఏనాం భూముల్లో పెట్టేసి ట్వంటీ టూ ఏలో పెట్టి ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళ పిల్లలకి కూడా పెళ్లిళ్ళు అవ్వకుండా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. దీని మీద ఇప్పటికే మన అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మన ముఖ్యమంత్రి గారు ఒక జీవోను కూడా రిలీజ్ చేసి వారి భూములు ఏదైతే ఉన్నాయో వారికి అప్పగించమని చెప్పారు అధ్యక్ష. ఇప్పటి వరకు కూడా దాని మీద గత గవర్నమెంట్ ఏ విధమైన చర్యలు చేపట్టలేదు అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఈ యొక్క నకిలీ డాక్యుమెంట్ సృష్టించి ఏదైతే ఈ ట్వంటీ టూ ఏలు ఈ విధంగా సరైన డాక్యుమెంట్స్ లేవో నకిలీ డాక్యుమెంట్ సృష్టించి మా రాజానగరం నియోజకవర్గంలో ఎక్కువగా భూ కబ్జాలు అయినాయి అధ్యక్ష. దీని మీద మంత్రి గారు మంచి నిర్ణయం తీసుకుని ఈ ట్వంటీ టూ ఏ అనేది ఒక వేధింపులుగా మారింది అధ్యక్ష. మా నియోజకవర్గంలో ట్వంటీ టూలో ఏలో పెట్టి రెడ్ మార్క్ పెట్టి రిజిస్ట్రేషన్లు అవ్వకుండా వేధించి తర్వాత వాళ్ళని పిలిచి సెటిల్మెంట్లు చేసుకుని అక్కడ గత ఎమ్మెల్యే దాన్ని పూర్తి స్థాయిగా దోచుకున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇప్పటికి కూడా సుమారు మూడు వేల ఎకరాలు ట్వంటీ టూ ఏలో పెట్టి రెడ్ మార్క్ పెట్టి రిజిస్ట్రేషన్ అవ్వకుండా రాజానగరం నియోజకవర్గంలో భూములు ఉన్నాయి అధ్యక్ష. దీని మీద విచారణ చేసి ఈ యొక్క భూస్వాములందరికీ కూడా వారు ఎవరైతే భూ యజమానులు ఉంటారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను అధ్యక్ష.
పుట్టా సుధాకర్ గారు. పుట్టా సుధాకర్ గారు.
అదే విధంగా ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో ఏదైతే ఉందో వాళ్ళకు కావలసిన విధంగా దాన్ని మార్చుకుని ఆ భూముల్ని వాళ్ళకు ముందుగానే వాళ్ళు కబ్జాలు చేసి దాని యొక్క భూ అక్కడ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి అగ్రిమెంట్లు రాయించుకుని కొనుగోలు చేశారు అధ్యక్ష. దీని మీద విచారణ చేసి ఈ యొక్క భూ యజమానులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.